మరి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి చెబుతున్నాం, లోకేష్ బాబు చెబుతున్నాం, లోకేష్ మీ మామను మీ నాన్నను మళ్ళీ చెబుతున్నాం, ఓడించేది పెద్దాయనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏదైనా మాట్లాడే ముందరగా ఒక ఆలోచన చేయాలి, ఒక స్థాయి ఉండాలి మాట్లాడే ముందరగా. ఎవరిని మాట్లాడుతున్నాం మనం అనేది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక గౌరవ మంత్రివర్యులు, మీ నాన్న సమకాలికులు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇంత మంచి పాలన ఇస్తున్నారు కాబట్టి ఈ రోజు ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఉంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మీరు రెడ్ బుక్ వైట్ బుక్ అనే మాట మాట్లాడి, లేదంటే పుంగనూరు నుంచి వచ్చినటువంటి పెద్దిరెడ్డి ఈ జిల్లా మీద పెత్తనం ఏమని అన్నప్పుడు, నువ్వు ఏదో కుప్పంలో ఉన్నాడు, నీకు ఈ రాష్ట్రం మీద పెత్తనం ఏమని మేము అనాలి కదా చంద్రబాబు నాయుడు. ఆయన గౌరవ మంత్రివర్యులు, ఈ జిల్లాకు మినిస్టర్ కాబట్టి విచక్షణ అధికారాలు ఉంటాయి, ఆయన ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో. కాబట్టి జిల్లాలో ఎన్నో రకాలైన సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో రకాలైన క్రిటికల్ సమస్యలను కూడా పరిష్కారం చేయడంతో పాటు మా మంత్రివర్యులు అయిన తర్వాత దాదాపు 250 ట్రాన్స్ఫార్మర్లు రైతులకు అందించిన ఘనత మా మంత్రివర్యులు చెందుతారు.